అందరికీ
ఆయన పిల్లలు చేస్తున్న సువార్తను మేము విని, మేము గ్రహించుకొని, వాక్యాన్ని విని మేము మమ్మల్ని మేము మోసపరచుకోకుండా మా చెడు ప్రవర్తనను మా మలుచుకొని మారు మనసు కలిగి జీవిస్తున్నామని.
అందరికీ శుభాభివందనములు. నేటి దినాన ప్రభున్నయ్య ద్వారా అనేక ఆత్మీయ అన్నయ్యలను పరిచయం చేసుకొని ఇటు యొక్క సాహసంలో నడుస్తున్నందుకు నేను గౌరవిస్తున్నాను, సంతోషిస్తున్నాను. ఆ ప్రేమ ఆప్యాయత ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఉన్న అన్నయ్య వాళ్ళకి తెలియ సిస్టర్ వాళ్ళకి తెలియపరుస్తున్నాను. నేటి దినాన క్రైస్తవ్యంలో ఈ విధంగా పాటలు కానీ వాక్యం కానీ ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని అనేక మాటలు ప్రపంచవ్యాప్తంగా నలుమూలల అందించుటలో ముఖ్య పాత్ర పోషించిన ఆత్మీయ తండ్రి గారు శ్రీ జయశాలి గారి యొక్క కలం గలం నుండి వెలువడిన విధానాన్ని బట్టి ఈ క్రైస్తవంలో ఇంత విశ్వాసం కలిగి ఈ విధంగా ప్రోత్సాహంతో ఆయన ప్రోత్సాహంతో మన పరిశుద్ధుని ప్రభు అయిన యేసుక్రీస్తును అందరికీ అనేకులకు అనేకులకు తెలియపరచుటలో పాత్ర వహిస్తున్నాం. అంటే తండ్రి గారు మన ప్రభువును దేవుడు మన పీడి శ్రీ పీడి సుందర్రావు గారి తండ్రి గారిని ఎన్నుకొని ఈ విధంగా నడిపించి అనేకులకు మార్గదర్శిగా ఎంచిన దేవాది దేవునికి స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఇంకనూ అనేక విషయాలు అనేక మూల ప్రాంతాలలో ఇంకా పరిచర్య కొనసాగుటకు ఆ తండ్రి గారికి జయశాలి తండ్రి గారికి ఆయు ఆరోగ్యమును ఇంకను దయచేయాలని ఆ ప్రభువును వేడుకుంటూ ఈ కొద్ది మాటలు
ముగిస్తున్నాను.
ముగిస్తున్నాను. శ్రీ జయశాలి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుటూ ఆనందిస్తూ గౌరవిస్తున్నాను. Thank you, thank you.
జీవించాడు. ఆయన స్ఫూర్తితోని మనమందరం కూడా మరి ఈరోజు ప్రభన్న గారి ఆధ్వర్యంలో పరిశుద్ధుని పరిచర్య ప్రతి పట్టణంలో జరగాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో సువార్త ప్రకటించడం మన జన్మ హక్కు అనే విధంగా మనమందరం కూడా ఈ యొక్క సువార్తలో పాలు పంచుకొని పాలు భాగస్తులమై ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషకరం. ఈరోజు మరి పరిచర్యలో భాగంగా సహోదరుడు అన్న రాజేష్ అన్న మనల్ని ఆహ్వానించి మరి వారి గృహమందు మంచి ఆతిథ్యం ఇస్తున్నందుకు, మనల్ని ప్రేమిస్తున్నందుకు అన్నగారికి, అన్నగారి కుటుంబం గారికి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు.
వందనాలు. జయశాలి గారి డాడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. గొప్ప మాటలు అందరికీ చెప్పి మార్చిన, హృదయాన్ని మార్చిన గొప్ప మాటలు చెప్పిన ఆ డాడీ గారికి కోటాను కోట వందనాలు. ఎంతో మందిని హృదయాన్ని మార్చి గొప్ప మాటలు, గొప్ప దేవుని జ్ఞానాన్ని నేర్పించిన వాళ్ళు, ఆ, మారిన వాళ్ళము మేము. ఇంకా వద్దనుకున్న వాళ్ళు దేవుని గురించి కోసం తెలుసుకొని వాక్యానుసారంగా డాడీ మాటలు వినాలని కోరుకుంటున్నాను.
తీయాలా? ఉమ్.
పల్లె పాఠన పరిశుద్ధ పరిచర్య కార్యక్రమం ఈ విధంగా తండ్రి ఇక్కడికి నడిపించి మమ్మల్ని ప్రభునందు నిలబెట్టినందుకు వందనాలు తండ్రి. ఈరోజు.
అన్న అది అన్న ఒకసారి దగ్గర పెట్టి దాన్ని.
ఆరోగ్యం అందరికీ బోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy birthday.
ఎందుకంటే మనకంటే ఎన్నో ముందు తరాలు వాక్యాన్ని ఎరగక, జన్మ పరమార్థాన్ని తెలియక ఎన్నో తరాలు కాలగర్భంలో కలిసిపోయారు. నిజంగా తండ్రి గారు మానవ పుట్టుకను గురించి, మనిషి జన్మను గురించి ఎన్నో విషయాలు మనకు తెలియజేశారు. నిజంగా తండ్రి గారు ఎప్పుడు అంటున్న మాట, పిడి సుందర్రావు అందరిలో ఒక్కడు కాదు, అందరి కోసం పుట్టిన ఒక్కడని. నిజంగా ఈరోజు ఈ తరంలో చూస్తే ఎంతమంది దైవ సేవకులను, వేల మంది, లక్షల మందిని తయారు చేసిన ఒకే ఒక్కడుగా ఆయన ఉన్నాడు. ఎంతోమంది వాళ్ళు వాక్యం చెప్పుకోవడం వెళ్ళిపోవడే తప్ప వాక్యాన్ని ప్రకటించి వారు అనేకులు కావాలి, నా అంతటి వారు కావాలి, నాకంటే గొప్పవారు కావాలన్న మంచి మనసున్న ఆత్మీయ తండ్రి గారు. నిజంగా ఈరోజు మనం ఇలా కూడుకున్నామంటే, మనం అనేక ప్రాంతాల్లో సువార్తకు వెళ్తున్నామంటే మనకు ప్రేరణ ఇచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది, మన దేవుని సేవలో, దేవుని కార్యక్రమాల్లో నిలబెట్టింది ఆయనే. నిజంగా ఆయనే ఈ వాక్యంతో మనం నూరిపోయకపోతే మనం ఎవరిండ్లలో, ఎవరి సంఘంలో వారే సభ్యులుగా ఉండేవారం, కానీ సమాజంలోనికి వెళ్ళి సత్యాన్ని ప్రకటించేవారం కాకపోయేవారం. నిజంగా గర్వంగా చెప్పుకోవాలండి మనకు ఆత్మీయ తండ్రిగా ఆయన ఉండటం. ఎందుకంటే ఈరోజు మనకున్న ఆత్మీయ బలం, వాక్య బలం ఆయనే. మనందరినీ నిజంగా ఆయన మాట్లాడుతున్న ప్రసంగాలు, ఆయన మాట్లాడుతున్న దేవుని ఆవేశంతో కూడుతున్న మాటలు విన్నప్పుడు ఆవేశం, రోషం, దేవుని పని చేయాలన్న సంకల్పం మనలో ఉంటుంది ప్రియులారా. కనుక ఆత్మీయ తండ్రి గారు ఎలాంటి పుట్టినరోజులు, ఎలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలి.
నిజంగా ఇంతటి వృద్ధాప్యములో కూడా దేవుని వైపు ఆయన పోరాడుతున్న విధానం, ఆయన సవాలు చేస్తున్న దేవుని పక్షాన, దై బైబిల్ పక్షాన ఆయన చేస్తున్న ఆ సవాల్ అనేది సామాన్యమైనది కాదండి. అంటే ఒక్కడు ప్రపంచాన్ని సవాలు చేయగలుగుతున్నాడంటే ఎంత ధైర్యం ఉండాలండి. ఒక్కడు, అదే ప్రపంచంలో ఎంతటి మేధావైనా, శాస్త్రవేత్త అయినా, జ్ఞానైనా, అధికారైనా, పాలన చేసేవాడైనా, ప్రభుత్వమైనా, ఎలాంటి వారినైనా సవాలు చేసి ఒక్కడుగా నిలబడుతున్నాడంటే అందరికంటే గొప్పవాడిన దేవుడు ఆయన వెనకాల ఉన్నాడని. నిజంగా తండ్రి గారు ఎప్పుడు అన్న మాట, నా వెనకాల ఉన్నది నా తండ్రి. నిజంగా అంతటి తండ్రిని ఆత్మీయ తండ్రిగా మనం పొందడం, చేసుకోవడం మనం గొప్ప, మన జన్మలో గొప్ప విషయం. కనుక తండ్రి గారి యొక్క జన్మదినం మనందరికి కూడా గొప్ప ఆనందాన్ని ఇచ్చే విషయం. ఎందుకంటే ఆయన పుట్టకపోతే ఈ సత్యం అనేది సమాజంలోకి రాకుండా ఉండేది. ఈరోజు ఈరోజు ప్రసంగికులుగా, బోధకులుగా చాలామంది ఒకప్పుడు అంశాలతో కూడిన, టైటిల్తో కూడిన బోధలు లేకపోతే ఉండేది. ఈరోజు అది పరిచయం చేసింది, ఒక అంశాన్ని తీసుకొని వాక్యాన్ని ప్రకటించాలని పరిచయం చేసింది ఆయనే. కనుక ఎంతోమంది బోధకులు మనకు తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ ఈరోజు సత్యాన్ని అందిస్తున్నారంటే ఆత్మీయ తండ్రి గారి యొక్క శిక్షణ, ఆయన ప్రోత్సాహంతోనే. కనుక ఎంతోమంది ఆత్మీయ పిల్లలను, బోధకులను తయారు చేశారు. అందులో మనం ఉండడం గొప్ప విషయం. కనుక ఇలాంటి పుట్టినరోజు వేడుకలు తండ్రి గారు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న తండ్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ప్రార్థించుకుందాం. ప్రసంగంగా జాన్సన్ విక్టర్ గారు ఇరవై సంవత్సరాల క్రితం నాకు ఒక ఉత్తరం రాసి, ఆ ఉత్తరంలో కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనంలో ఉన్నటువంటి సారాంశం కూడా రెండు పేజీల ఒక సంక్షిప్త ప్రసంగాన్ని ఉత్తరంలో నాకు పంపించారు. ఆ ప్రసంగాన్ని నేనున్నటువంటి ప్రాంతంలో బోధించినప్పుడు ఆదరణ లభించింది, గొప్ప మాటలు చెప్పని అభినందిస్తున్నారు. అప్పుడు నేను అన్నాను, ఇది ప్రసంగం నాది కాదు, నాకు జాన్సన్ విక్టర్ గారు పంపించారు. ఇక జాన్సన్ అనే అడిగినప్పుడు ఇది డాడీ గారు ఇచ్చినటువంటి గొప్ప మాటలు అని చెప్పినప్పుడు చాలా ఆనందించాను. ఎక్కడో విశాఖపట్నంలో ఉన్నటువంటి సుందర్రావు గారి మదిలో మెదిలినటువంటి ఆత్మీయ సంగతులు ఎన్ని వందల కిలోమీటర్లు దాటి మన హృదయంలోకి రావటం సంగతి. కాబట్టి దేవుడు ఒక కుమారుని ఎన్నుకొని అనేకులను దేవుని వైపు తిప్పటానికి ఒకప్పుడు యోహాను అయితే, ఒకప్పుడు ఏలియా అయితే, భక్తులు అపోస్తలుడు అయితే, ఈ కాలంలో ఆధునిక కాలంలో సుందర్రావు గారి ఒక సంగతి. ఇక వారు బైబిల్ని ధ్యానిస్తూ రోజుకు వంద అధ్యాయాలు చదివాడు. అలా ఇరవై ఐదు సంవత్సరాలు అకుంఠిత దీక్షతో ఒక యజ్ఞంగా, ఒక యాగంగా పట్టుదలతో బైబిల్ చదివి అప్పుడు బయటికి వెళ్ళాడండి.
బైబిల్ని చేతపట్టుకొని గర్జించు సింహము వలె అపవాది తిరుగుతూ అంటే అపవాది కోరలను విరవటానికి, నిజమైన బోధ చెప్పడానికి సమాజంలోకి బయలుదేరారు. వారిని బట్టి మనకు స్ఫూర్తి ఏంటంటే, మనము బైబిల్ చదవాలి, మనము ధ్యానము చేయాలి, మనము బైబిల్లో ఉన్నటువంటి సంగతులు గ్రహించి ఇతరులకు చెప్పాలి. అరు మనం సహజంగా సంఘాల వరకే పరిమితం అవుతారు నేర్చుకునే విషయాలు. కానీ జయశాలి గారు సంఘాలకే కాదు, బైబిల్ మీద ఎవరు తప్పు పట్టినా వారందరినీ కూడా సవాలుకు పిలిచాడు. అక్కడ ఒక నాస్తికులను, హేతువాదులను, శాస్త్రవేత్తలను నాటు మొదలుకొని నేటి వరకు కూడా ఇప్పుడు శాస్త్రవేత్తలు ఒక అబద్ధాన్ని ప్రచ ప్రచారం చేస్తున్నారు. ఏంటి అబద్ధం అంటే ఏలియన్స్ ఉన్నారు అని. ఏలియన్స్ ఉన్నారు ఒక అబద్ధాన్ని చెప్తున్నారు. నౌ డేస్, ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అంటే ఇప్పటికి కూడా బైబిల్ చేతపట్టుకొని ఏలియన్స్ లేరు అని ఒక నిజాన్ని శాస్త్రవేత్తలకే కాదు సర్వ ప్రపంచానికి చెప్తున్నారు అని అంటే నిత్య నూతన సంగతులను బైబిల్లో నుండి జయశాలి గారు తీస్తున్నారు. అలాగే మనం కూడా నిత్య నూతన సంగతులను బైబిల్లో నుండి తీయాలి, చదవాలి, ధ్యానించాలి, వంటబట్టుకోవాలి, వాక్యానుసారంగా ప్రవర్తించాలి. ఇప్పుడు జయశాలి గారు ఎంతమందిని కన్నారు అని అంటే వేల మందిని కన్నారు. అలాగే మనం వాక్యం చెప్పి వేల మందిని కని దేవుణ్ణి సంతృప్తిపరచాలి. కాబట్టి మరి ఇలాంటి గొప్ప పనులు మనం కూడా మరి సుందరరావు గారు నడిచినటువంటి అడుగుజాడలలో నడిచి, ఒకప్పుడు పౌలు గారు వారికి ఆదర్శమైనటువంటి క్రీస్తు గారు నడిచినటువంటి బాటలో మనము నడిచి అనేకులకు దేవుని ప్రేమ రుచిని చూయిస్తూ బైబిల్లో ఉన్నటువంటి సత్యాలను అనేక హృదయాలలోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సంఘాలను వాక్యంతో నింపాలి, కొత్త సంఘాలను కట్టాలి, అన్యులకు కూడా దేవుని మాటలు చెప్పవలసిన బాధ్యత దేవుని పిల్లలుగా మన మీద ఉంది. ఆ కర్తవ్యాన్ని మనం తుది శ్వాస విడిచేంత వరకు కూడా చేపట్టాలని ఒకసారి గుర్తు చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి రాజేష్ అన్నయ్య గారికి, కుటుంబానికి మరొకసారి మరి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఆత్మీయ గారి జయశాలి శ్రీ పిడి సుందరరావు గారికి డెబ్బై ఐదవ జన్మదిన ఘన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ మాట ఇంతటితో కలుగుతైతే చేసుకొని పరమందున మరి మీకు స్తోత్రాలు ఇస్తున్నాను. కుమారుడు జయశాలి శ్రీ పిడి సుందరరావు గారికి ఇంకా ఆయుష్ను పెంచి, ఆదించి, శక్తి, బలాన్ని ఆ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుని దీవించి ఆశీర్వదించండి. ఇంకా బలంలో నడిపించి ప్రభు మీరు మీ విశ్వాసంలో అనుసారంగా స్థిరపడలాగా కృప చూపండి తండ్రి. మీ వారు చెప్పినట్లుగా అనేక ప్రాంతాలు మేము కూడా అనేకులు మీకు పరిచయం చేయలాగా కృప చూపడని మనం చేస్తూ సహోదరు ప్రభును కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి, ఒక్కరిని దీవించండి మనకి ప్రార్థన వారి పవిత్ర నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం.
Happy birthday to you. Happy birthday to you. ఆ దేవుడే నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు, తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు. దేవుడే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? సృష్టికర్తే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? జరుపుకో హ్యాపీ బర్త్డే టు you. తెలుపుకో దేవుడే తండ్రని నీవు. Happy birthday to you. ఆ దేవుడే నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు, తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు.